కేంద్ర పెట్రోలియం, కెమికల్స్, గ్యాస్, టూరిజం శాఖ సహాయక మంత్రి సురేష్ గోపి కుటుంబ సభ్యులతో కలిసి బుధవారం ఉదయం శ్రీకాళహస్తీశ్వర ఆలయాన్ని దర్శించుకున్నారు. ఆలయానికి చేరుకున్న కేంద్ర సహాయక మంత్రికి ఆలయ అధికారులు ఆలయ మర్యాదలతో ఘనంగా స్వాగతం పలికి స్వామి అమ్మవార్ల దర్శన ఏర్పాట్లను చేశారు. కుటుంబ సమేతంగా వచ్చిన కేంద్ర మంత్రి సురేష్ గోపి ముందుగా రాహుకేతు సర్పదోష నివారణ పూజలను చేయించుకున్నారు. అనంతరం ఆయనకు ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనం నిర్వహించి స్వామి అమ్మవార్ల ప్రసాదాలను అందజేశారు. అనంతరం మీడియాతో ఆయన మాట్లాడుతూ శ్రీకాళహస్తి సమీపంలో ఉన్న గుడిమల్లం పరశురామేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకుని ఆ తర్వాత ఇక్కడ వాయులింగేశ్వరుడైన శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకోవడం నా పూర్వజన్మ సుకృతమని అన్నారు. కేంద్ర ప్రభుత్వం తరఫున అమృత పథకం క్రింద శ్రీకాళహస్తికి నిధులు మంజూరయ్యాయని, శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాలకు కూడా ఒక ఆధ్యాత్మిక పరంగా ఉండే విధంగా దేవస్థానంకు వచ్చే భక్తులకు సౌకర్యవంతంగా ఉండే విధంగా పనులు చేపట్టే విధంగా ఇక్కడ ప్రభుత్వాలు తీసుకోవాలని తెలిపారు. దేశంలోనే మొదటి శివాలయమైన గుడిమల్లం పరశురామేశ్వర ఆలయం భారతదేశంలో చరిత్రలో చెప్పుకోదగ్గ క్షేత్రమని అన్నారు. దేశంలోని ప్రజలకు అన్ని మతాల వారికి మౌలిక సదుపాయాలు కల్పించడం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల బాధ్యత అని ఆ విధంగా ముందుకు పోతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో బీవీఎస్ఎన్ మూర్తి మరియు bjp రాష్ట్ర మీడియా అధికార ప్రతినిధి కోలా ఆనంద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
Under the guidance of the Honorable Prime Minister Shri Narendra Modi, we had divided the states into four zones. The first zonal conference started in Chandigarh, from there to Goa, from there to Shillong, and now the fourth zonal conference, including all the other leftover states and union territories, was planned to happen at Vizag, Visakhapatnam. But due to the recent climatic debacles, the Ministry of Tourism, India, and also the Andhra Pradesh state government requested that we chose another venue. And with the cooperation of the Karnataka state government, we had it day before yesterday on Monday at Bengaluru.